నారాయణ వైకుంఠవాస మరిచి శివ శివ హరహర శంభో శంకరాన్ని ఒక్కసారి పలకవమ్మా.
అలాగే పలుకుతానత్తమ్మా, పలుకుతానత్తమ్మా.
పలికిదామా మరి? చూడు, చాలా ఓపికగా వినయంగా విధేయతగా చెప్తున్నా. చూడు, ఏ ఊరు ఇది?
ఎవరు ఊరు చెప్పు.
సంవత్సరం నుంచి అడుగుతున్నా, ఊరి పేరు తెలియదా? కాదు.
బల్లపగడపల్లె.
చూడు, ఈ బాలప్ప గారి పల్లిలో ఎన్నెందుకు తిరిగినా, ఏ ఇంటికి తిరిగినా నా అంత ఓపిక నత్తే చిక్కదు నీకు.
ఓ అమ్మ,
చాలా ఓపికగా చెప్తాను, వినాలా?
వచ్చేగా
పలకల మరి? పలుకుతావా?
పలుకుతాను. ఒకటి వచ్చింది, పలుకుతానత్తమ్మా.
పలుకుతావు కదా, పలుకుతావా మరి? ఓం నమ శివాయ
ఓం నమో నారాయణాయ
శివ శివ.
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద
కాదు, నేనేం చెప్తున్నా, నువ్వేం వెళ్తున్నావు? కానీ ఏమో రెండు మాటల్లో కానీ కానీ కానీ
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద. అత్త పెట్టిన నామము కాదు అత్త చిలకల నామము.
అవునా?
అత్తయ్య చిలకల నామము పెట్టిన నామము భగవంత పుట్టిన నామములే. గోవిందా పుట్టిన నామములే.
శివ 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 శివ.
గోవిందా.
కానీ నీకు ఆహా శివ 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 వాసే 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 వాసే. కానీ కానీ
అత్తమ్మా
ఏమిటే ఏమి?
అత్తమ్మ, నేను పెట్టిన నామం కాదత్తమ్మ. నా తల్లి గర్భంతో పుట్టుకతో ఈ యొక్క చిలకల నామం పుట్టిందత్తమ్మ. గోవింద్ అనే వాక్యం కొత్తులు పుట్టినది, నారాయణ అనే వాక్యం నాలుకన పుట్టినది.
ఆహా, అయ్యయ్యో.
నిష్ఠతో పుట్టిన నామతిరమని నీళ్ళతో కడిగినా కూడా పోదత్తమ్మా,
కడిగినా తుడిచినా ఏమాత్రం పోదా?
పోదమ్మా,
కడిగినా తుడిచినా కూడా పోదా?
పో.
పోదు. తమాషాలా? ఎవరు వెళ్తారు? గోవింద నారాయణ వైకుంఠ మాత్రమే దాసులు వారు జంగం వారు అడుగుతున్న వారు మూడు నాలుగు వీడియో వెళ్తారు. మనం కొలుతామే రేట్లకి రెట్లు రెట్లు సార్ మనము. సిగ్గుతనం మానవ ఏమాత్రం లేదు నీకు. చూడు, పెద్దలు ఒకటి చెప్పు, రెండు చెప్పు, మూడు చూడు అన్నారు. ఒకటి చూసాను, రెండు చూసాను, మూడు చూసాను, ఏ మాత్రమే మారను మారను అంటే ఏమనుకున్నారు? సంసారం కాదు ఇది, సంసారం కాదా?
అత్తయ్య,
ఏయ్
అత్తమ్మ,
రోజు కాదు కండ కండ చేసి బండతో సిగ్గు సరే మానవేం లేదా? బట్ట కట్టేవు లేదా నువ్వు? పంప ముద్దడానికి వచ్చావు నువ్వు. ఏదో అన్నదూరు చిన్ని గొడవలు ఏదో గొడవలు ముద్దులు పిల్లలు నిన్ను చేసుకుంటే పంపు ముంచడానికి వచ్చావు. ఏమంటాను అమ్మా? శివశివాహార మోసం ఒక్కసారి ఒక సమాధానం. అంతేనా అడిగింది? అంతేనా?
అత్తయ్య,
అంతేనా? అంతేనా?
చూడు, చివరిసారి ఏం చెప్తున్నా, వినేదవా వినేదవు? నా ఓపిక నశించిపోయింది. చాలా ఓపిక ఓపిక చాలా చెప్పాను.
అవునమ్మా.
ఇలాంటి అత్తయ్య నీకు ఎందెందు వెతికినా చిక్కదు.
కరెక్టే.
అలాంటి అత్తయ్య నీకు చెప్పి చూశాను, చేశాను.
అవు.
ఏదో చిన్నపిల్ల నేర్చుకుంటుందో, ఏదో తెలిసి తెలియని పిల్ల ఏదో ఆటలాడుతూ పాట పాడుతూ వచ్చింటుంది.
అవును అవునులే.
ఏదో చెప్దాం, సంసారం చక్క పెడదాము ఓపిక అనుకున్నా.
పొద్దుముట్టానమ్మా.
పొద్దు పుడుతుందో తెల్లారుతుందో, టిఫిన్ కూడా ఇక్కడనే రెడీ అవుతుందో, దీని అందు చూసే తెలుస్తా.
కానీ కానీ మాకు కూడా ఇబ్బంది లేదు.
అసే
ఇక్కడికైనా పోదాం డ్రామాడదాం.
ఇంకొకసారి చెప్తున్నా పలుకు.
తొందరగా డ్రామాడదాం.
అలాగేనమ్మా.
ఓం నమ శివాయ.
ఓ.